ఇక నామా అరెస్ట్, రంగం సిద్ధం చేసిన ఈడీ, మనీ లాండరింగ్ కేసులో ఛార్జ్షీట్, మధుకాన్ కంపెనీపై ఇప్పటికే ఈడీ సోదాలు. నిన్ననే మనం ఈయన గురించి మాట్లాడుకున్నాం, అంతేనా సత్య? నిన్ననే మాట్లాడుకున్నాం. నామా నాగేశ్వరరావు అంటే చాలా గడ్డు పేదరికాన్ని గడ్డు పేదరికాన్ని అనుభవిస్తున్న వ్యక్తి ఆయన. పాపం ఆయనకు అన్యాయం తెలుసా, అక్రమం తెలుసా, ఏమైనా డబ్బులు దోసుకు తినుడు తెలుసా, కంపెనీల పేరిట లోను పట్టుకొచ్చి ఆ కాంట్రాక్ట్ పూర్తి చేయకుండా ఈడీ కేసులు తెలుసా? అంతటి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన నామా నాగేశ్వరరావు ఖమ్మం ప్రజానికాన్ని ఆదుకోవడం కోసం పాపం ఆయనకే తిండి లేదు, పాపం ప్రజానికానికి ఏం పెడతాడు? ఎంపీగా పనిచేసిన ఐదేళ్ళు. అక్టోబర్ పదిహేడున విచారణకు రావాల్సిందే. కేసీఆర్ సహా మరో ఏడుగురికి నోటీసులు ఇచ్చిన కోర్టు. మేడిగడ్డ కుంగడం వల్ల ప్రజాధనానికి భారీ నష్టం, కోర్టులో పిటిషన్ వేసిన రాజలింగమూర్తి. స్మితా సబర్వాల్కు కోర్టు సమన్లు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్కు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కోర్టు గురువారం సమన్లు జారీ చేసింది. అక్టోబర్ పదిహేడున విచారణకు హాజరు కావాలని నోటీసులో పేర్కొంది. మేడిగడ్డ బ్యారేజ్ కుంగడం వల్ల ప్రజాధనానికి భారీగా నష్టం వాటిల్లిందని భూపాలపల్లికి చెందిన రాజలింగమూర్తి జిల్లా కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఇక పిటిషన్ విచారించిన కోర్టు గతంలోనే మాజీ సీఎం కేసీఆర్ మరో అడుగురికి నోటీసులు పంపింది. ఇక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఫోన్లు ట్యాప్ అట. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల ఫోన్లన్నీ ట్యాప్ చేస్తున్నారు. ఇంకెంపీలు ఎక్కడున్నారు? రాజ్యసభ ఎంపీలు కావచ్చు పాపం. ఇక పోలీసుల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తున్నారు. మేము ఏం చేసినా సర్కార్కు సమాచారం అందుతున్నది. సిబిఐ విచారణ జరిపించాల్సిందే. కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందించాలి. ఫోన్ ట్యాపింగ్లు చేయడమే రేవంత్ లక్ష్యం. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలన ఆరోపణలు. ప్రభుత్వం మా ఫోన్లు ట్యాప్ చేసింది. ఇప్పుడు ఫోన్లు ట్యాప్ చేసిన ఆయనే ఎక్కడ అమెరికాలో ఉంటే ఆయన కలిసినందుకే మీ యువరాజా వారు పోయిరనేది ప్రచారం జరుగుతున్నది. ఇంకా నువ్వు ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడుతున్నావా? మనమున్నదే ఏమంటారు అది ఏంది, స్టూవర్ట్పురంలా, అదే కదా స్టూవర్ట్పురం అంటే ఏదో కేర్ ఆఫ్ అడ్రస్ అంటారు కదా, మనమున్నదే ఆ ఏరియాలా. లేదు లేదు మేం కాదు దొంగలం, వాళ్ళు వాళ్ళని చెప్పి వాళ్ళని చూపించినట్టున్నది కౌశిక్ రెడ్డి కథ. కౌశిక్ రెడ్డి మీ మాటలకి తెలంగాణ ప్రజానికం స్పందిస్తారనో, తెలంగాణ ప్రజానికం అలర్ట్ అవుతారనో, మీ మాటలు కనీసం పరిగణనలు తీసుకుంటారో అని కనుక మీరు అనుకుంటే డెఫినెట్గా అది పొరపాటు. ఎందుకనంటే మీకు తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసినటువంటి మానుకోట యుద్ధము వీరుడిగా పేరున్నది. ఎందుకనంటే రాళ్ళు వీరు కాబట్టి. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీని ఏ రకంగా ఎన్నుపోటు పడాలనే వ్యక్తి మీరు చేశారు కాబట్టి అక్కడ ఓడి అక్కడ ఖతం అయిపోయారు. ఆ తర్వాత మీరు హుజురాబాద్ ఎన్నికల నేపథ్యంలో ఒక సూసైడ్ స్టార్గా కూడా పేరొందిరు. ఇది నేనంటున్న మాట కాదు, ప్రజానీకం చెప్పి ప్రజానీకానికి మొత్తం తెలుసు. సూసైడ్ స్టార్గా పేరొందిరు. ఆ సూసైడ్ స్టార్గా పేరొందినప్పుడు కూడా ప్రజల మీ నుంచి విశ్వాసం కోల్పోయారు. మీరు అంటున్న మాటలకి బయట ప్రజలనే కాదు, ఒక్కసారి మీరు అంటున్న మాటలకి మీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, బీఆర్ఎస్ పార్టీ నాయకులను అడుగుర్రి, అథెంటిసిటీ ఉంటుందా? మీ మాటల్లో గౌరవం ఉంటుందా? మీ మాటల్లో విశ్వాసం ఉంటుందా? మీ పైన విశ్వాసం ఉంటుందా?
ఎందుకు ఈ మాటలన్నీ? ఇంకా మీరు గౌరవం కోల్పోతున్నారు. ఒక యువకుడిగా, చాలా యంగ్స్టర్గా, మంచి అంటే ఒక మీరు చూస్తున్న ఒక డైనమిక్ లుక్ కనబడుతుంది. ఆ రకంగా ముందుకు పోరు. కానీ ఏది పడుతుంది మాట్లాడి ఇక ఫోన్ ట్యాప్ అవుతాయి, మన్ను మశానం దుబ్బాయి లేనిపోని మొత్తం పట్టుకొచ్చి పెట్టి అవుతుంది పోతుంది రాతుంది పోతుంది, ఏంది మాటలన్నీ? గౌరవం కోల్పోతారు. మీకు మంచి అవకాశం వచ్చింది, యంగ్స్టర్గా ఉన్నారు, డైనమిక్ లీడర్గా ఎదగాలని ప్రయత్నం చేయండి. కానీ ఏది పడతారు చిల్లర చిల్లర మాటలు మాట్లాడి మీ నాయకులను ఇంకో ఇక్కడనన్నా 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 ఈ ముగ్గురిని ప్రసన్నం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయకుర్రి. వాళ్ళ కార్ల డ్రైవర్గా మారిపోకుర్రి. వాళ్ళ కార్ల డ్రైవర్గా మారిపోయి ఈ రకంగా అపవాదు ఎదురు మీకు ఈ సమయంలో తీసుకొచ్చుకోకూడదు. ఇంకా చాలా భవిష్యత్తు ఉంది రాజకీయాలు ముందు చేయాలంటే. ఏదో మళ్ళీ ఇక మా ప్రభుత్వం వస్తుంది, మంత్రిని అవుతానో ఇంకేదైనా అవుతానో ఇంకేదైనా పని నుంచి ఆరాట పడితే ఆగమైపోతారు. ఈ మాటలు ఎవరు ప్రజలు విశ్వసించరు. నీ దగ్గర ఉన్న ఆధారం ఏంటి ఫోన్ ట్యాప్ అని? అని నీకేమైనా అనుమానం వచ్చిందా? ఎట్లా అనుమానం వచ్చింది? ఫోన్ ట్యాప్ అనే అనుమానం ఎట్లా వచ్చింది? మీ సమాచారం, మీరు అంత పెద్ద ఒక రాజ్యాన్ని కూల్చేసేటువంటి ఒక పెద్ద కార్యక్రమం చేస్తుంటే ఆ సమాచారం లీక్ అయినదా? మీరు ఏం చేస్తారు? ఏడా పోతాడు గద్దలా వాళ్తున్నారు, ఏడ సమస్య ఉంటారు ఆడ సమస్య ఎలాగ వాలిపోయి ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తున్నారన్న విషయం ప్రజలకు కూడా తెలుసు. మొన్న ఖమ్మం పేరు కోట్లాట అయింది, ఇప్పుడు ఏమైంది? మళ్ళీ అక్కడికి వస్తే నీకే నీ మీదనే కేసు అయ్యేటట్టున్నది. కౌశిక్ రెడ్డి గారు అంటే నిజంగా ఆయన చూస్తున్న ఒక డైనమిక్ నేచర్ కనబడుతుంది, మంచి టాల్ పర్సనాలిటీ కావచ్చు, ఆయన వాయిస్ కావచ్చు. మీరు ఆ రకంగా సబ్జెక్ట్ ఓరియంటెడ్గా ముందుకు పోండి, కానీ ఈ రకంగా లేనిపోని ఉత్తనే అడ్డిమారి గుడ్డి దెబ్బ అన్నట్టు కూడా రాయేద్దాం, పడితే పడుతుంది లేకపోతే లేదన్నట్టుగా ప్రయత్నం చేయకూడదు దయచేసి. ఇక బీ కేర్ఫుల్, మూల్యం చెల్లించాల్సిందే. బాస్ ఆదేశాలు పాటిస్తామంటే కుదరదు, న్యాయంగా ధర్మబద్ధంగా వ్యవహరించాలి. పేదల ఇల్లు కూలగొడితే ఊరుకోం, ఇష్టం వచ్చినట్లు కూల్చొద్దని సుప్రీంకోర్టే చెప్పింది. ఎంపీ ఈటల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు. రంగనాథ్కు ఈటల వార్నింగ్. అటు ఇటు చేసి ఆయన దగ్గరికి ఏడికి వస్తుందని భయపడుతున్నా ఆయన కూడా. దేవరియాంజం భూముల వల్ల, దేవాదాయ భూములల్లో ఆయనకు సంబంధించి ఏదో ఉన్నాయని చెప్పి అంతకుముందు కేసు అయింది కదా, ఆయన బీఆర్ఎస్ నుంచి బయటికి పంపిణీకి అదే ప్రధానమైన కేసు కదా. అటు ఇటు చేసి మళ్ళీ నాదాకా ఏడు దాకా రాదిక్కా అని చెప్పి ఆయన భయపడి ముందటి నుంచే రంగనాథ్కు వార్నింగ్ ఇస్తానా, సామాన్యుల జోలికి పోవద్దు, సామాన్యుల జోలికి పోవద్దు అని మాట్లాడుకొస్తున్నాడు. సామాన్యుల జోలికి పోవద్దు బరాబర్ బాగానే ఉన్నది, అక్రమార్కులను తణిచివేయాలి కదా. మీరున్న నిజమే, ముమ్మాటికి మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. సామాన్యుల జోలికి పోవద్దు ఈటల రాజేందర్ గారు చెప్పిన మాట ముమ్మాటికి మేము అంగీకరిస్తాం. ఆ సామాన్యుల జోలికి పోవద్దు అనే మాటలో కొంతమంది ఆక్రమణలు కూడా ఆక్రమించారు కాబట్టి వారి వారిని వేటు వేయడం తప్పేం లేదు. సో సామాన్యులు డెఫినెట్గా ఆయన మాట వాస్తవమే. రంగనాథ్ గారు కొన్ని సామాన్యుల పట్ల మీరు వ్యవహరించే తీరు కొంత బాగాలేదని చెప్పి చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చచ్చిపోవడానికైనా సిద్ధంగా ఉన్నాం, ఎందుకంటే ఇక్కడ ముప్పై ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకుని ఉంటున్నాం కాబట్టి మమ్మల్ని ముట్టుకున్న వాళ్ళు లేరు, చేసిన వాళ్ళు లేరు. కరెంట్ బిల్లు వచ్చింది, ప్రాపర్టీ ట్యాక్స్ కడుతున్నాం, అన్ని రకాలు కడుతున్నాం, ఇప్పుడు వచ్చి కూల కొడితే మేము ఏడబోవాలని చెప్పి సామాన్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇక ఈనాడు హెడ్లైన్ చూస్తే కనుక, ఉపాధిపై ఉప్పెన, వరదలకు ఆటోమొబైల్ రంగం కుదేలు, దెబ్బతిన్న వాహనాలు, బురద పాలైన ఇంధనాలు. ఖమ్మం నగరంలోని పెద్ద ఎత్తున ఆ వరదల కారణంగా ఆటోమొబైల్స్ మొత్తం దెబ్బతిన్నాయట. అయితే ఇక్కడ యాక్ట్ ఆఫ్ గాడ్ కింద ఇన్సూరెన్స్ వర్తించదట, ఇక ఇన్సూరెన్స్ పనిచేయదట. ఒక్కో కారు రిపేర్ చేయాలి, ఇంజన్లకు నీళ్ళు పోయినాయంటే కొన్ని లక్షల రూపాయలు అవుతాయి. మళ్ళీ కారు కొన్నంత పైసలు తక్కువ తక్కువ. మరి ఎట్లా చేస్తారో ఏందో, మరి ప్రభుత్వాలనే స్పందించి వాటికి ఇన్సూరెన్స్ ఇప్పిస్తాయా చూడాలి. ఇక స్పందించి సహృదయత చాటండి, వరద బాధితులకు సహాయార్థం రామోజీ గ్రూప్ పిలుపు, దాతలు విరాళంతో పాటు తమ విరా వివరాలు పంపాలని సూచన. ఇక మరోవైపు ఏఐతో భవిష్యత్తుకు బలమైన పునాది, విప్లవాత్మక మార్పులకు గమ్యస్థానంగా హైదరాబాద్. ఎస్, బాగానే ఉంది, హ్యాట్స్ ఆఫ్. ఏఐ టెక్నాలజీ తీసుకురావాలి, హైదరాబాద్ని ముందు వరుసలో ఉంచాలి, అభివృద్ధిలో ముందు వరుసలో ఉంచాలి. మీ ప్రయత్నం బాగానే ఉంది, గొప్పగా ఉంది, చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నారు. కానీ అదే స్థాయిలో ఆ ఏఐ టెక్నాలజీ మన వాళ్ళు నేర్చుకోవాలి, మన వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళాలన్నప్పుడు మనం ప్రభుత్వ విద్యని ప్రాథమిక దశ నుంచే కొంత మెరుగుపరుచుకోవాలి. ప్రభుత్వ పాఠశాలలో ఎటువంటి వసతులను చూసుకోవాలి, ప్రభుత్వ పాఠశాల మీద శ్రద్ధ వహించాలి. ప్రభుత్వ పాఠశాలల, ప్రభుత్వ కాలేజీలలో, ప్రభుత్వ వ్యవస్థలలో, ప్రభుత్వ సంస్థలలో ఎటువంటి విధంగా ప్రభుత్వం పనితీరు చేస్తున్నది వాటిని పర్యవేక్షించి మరి ఆ స్థాయికి విద్యార్థులు చేరాలన్నప్పుడు ఏ అంటే మన దగ్గర ఏదో భూములు ఇచ్చి జాగలు ఇచ్చి పక్క దేశంలో విదేశాల్లో వచ్చిన కంపెనీలు పెట్టుకోరి మీ ఇష్టం చేసుకోరు అంటే అంటే మనకు ఆదాయం వస్తుంది కావచ్చు, మనకు కొంత ఇక్కడ వాళ్ళు ఏమంటారు ఉద్యోగాలు ఒకటి రెండు ఉద్యోగాలు దొరుకుతాయి కావచ్చు, చుట్టుముట్టు ప్రాంతాలు డెవలప్ అవుతాయి కావచ్చు. కానీ మన వాళ్ళు ఆ స్థాయికి పోవాలంటే అదే స్థాయిలో కృషి ఉండాలి. ఎవరి కృషి ఉండాలి? విద్యార్థుల కృషి ఉండాలి. విద్యార్థులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వాల కృషి కూడా ఉండాలి. ఏ టెక్నాలజీతోని అక్కడి వాళ్ళు విదేశాల నుంచి అమెరికానో యూరోపియన్ కంట్రీస్ నుంచో ఇంకెక్కడి నుంచో ఇక్కడి నుంచో ఇక్కడికి వచ్చి ఇక్కడ వాళ్ళు ఏఐ ద్వారా ఆవిష్కరణలు రూపొందించి ఇక్కడ మన భూములని జాగల్ని వాడుకుంటే తప్పేం లేదు. కానీ వాటిలో వాటిలో పనిచేసేవారుగా కానీ వాటిని ఇంకా వాటిని ఏమంటారు దాంట్లో ఏఐని క్రియేట్ చేసే వాళ్ళు కానీ లేకుంటే ఆ హెడ్స్గా అంటే దానికి సీఈఓనో దానికి ఇంకెవరు ఇంకెవరు మన వాళ్ళు కావాలని ఆశ ఉంటుంది కదా, ఆ ఆశ నెరవేరాలంటే డెఫినెట్గా ప్రాథమిక స్థాయి నుంచే మనం దాన్ని అభ్యాసించేటువంటి విధంగా కానీ దాని గురించి కొంత సపోర్ట్ ఇచ్చే విధంగా ఉండాలి. అంటే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ కాలేజీలల్లో విద్యా వ్యవస్థ ఎట్లా ఉన్నది, ఫ్యాకల్టీ ఎట్లా ఉన్నది, వాళ్ళకి మనం సదుపాయాలు ఇస్తున్నామా లేదా, వాళ్ళకి మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా మనం సపోర్ట్ ఇస్తున్నామా లేదా. అంటే మానసికంగా అంటే మెంటల్గా స్టేబుల్గా ఉంచాలి ఫస్ట్. విద్యార్థులు స్కూల్కి పోయినాకనే పోయినాక ఫ్యాన్ తిరుగుతలేదు, పోయినాక అక్కడ సాఫ్ సఫాయి మంచిగా లేదు, పోగానే వరదలు చిక్కుపోయిన స్కూల్స్ ఉంటే మానసికంగా ఎట్లా ఆందోళన చెందరా? శారీరకంగా అంటే పీటీ సార్ ఉంటేనే వాళ్ళకి వీళ్ళకు ఉంటేనే స్పోర్టివ్ స్పిరిట్ పెరుగుతుంది, గేమ్స్ ఆడుతానో లేకపోతే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీ ఉంటేనో ఆ ఎంకరేజ్మెంట్ పెరుగుతుంది.
మొన్నటికి మొన్న హైదరాబాద్లోనే ఓ దగ్గర నేనే గ్రౌండ్ రిపోర్ట్ వెళ్ళినప్పుడు ఫిలిం నగర్లో ఒక స్కూల్కి పోతే విద్యార్థులకు సంబంధించి టాయిలెట్స్ ఉన్నాయి, దానిపైన రూఫ్ లేదు. అబ్బాయిలకు సంబంధించి టాయిలెట్స్ ఉన్నాయి, పక్క పక్కనే ఉన్నాయి. ఆ అమ్మాయిలు వచ్చి చెప్తుంటే నిజంగా అందరు మంచిగా ఉంటారు కదా పోరగాళ్ళలో కూడా, విద్యార్థుల్లో కూడా. కొంతమంది కేటుగాళ్ళు ఉంటారు, కొంతమంది దొంగ దొంగేషాలు వేసే వాళ్ళు ఉంటారు. అమ్మాయిలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం పక్కన పెడితే నేను ఆశ్చర్యపోయినా, ఎనిమిదో తరగతి ఏడో తరగతి పిల్లలు కూడా నేను ఆ చుట్టుముట్టు ఆ గ్రౌండ్ రిపోర్ట్ చేస్తూ ఆ చుట్టూ పరిసర ప్రాంతాలు ఎట్లా ఉన్నాయి ఏందని అంటే దుర్గంధం, ఎంత అంటే వాసన, నిల్చోని అక్కడ నిల్చోవడం కూడా ఇబ్బంది అనిపించింది నాకు. చాలా కష్టంగా రిపోర్టింగ్ చేసిన మాట. అంతంటి పరిస్థితులు పాపం విద్యార్థి ఎట్లుంటారు నాకు బాధ అనిపించింది. ఒకటే వాటర్ డ్రింకింగ్ ట్యాప్, ఆ ట్యాప్ ఇప్పితే ఒక బాటిల్ నిండడానికి పది నిమిషాలు పడుతున్నది. కట్ చేస్తే విద్యార్థులు ఎంత ఎటువంటి డిసిప్లిన్ ఉంది తెలుసా? కరెక్ట్గా అక్కడ సార్లు విద్యా బోధన చేసేవాళ్ళు, పీటీ సారు ఇంకో ఇంకో ఫ్యాకల్టీ కరెక్ట్గా ఉంటే అంత బాగానే ఉండేది. అంతమంది టీచర్, సుమారుగా మూడు వేల మంది ఉంటారట స్కూల్లో, అంతమందికి ముప్పై మంది టీచర్లు అట. కట్ చేస్తే ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి, పదో తరగతి చదువుతున్నటువంటి అబ్బాయిలు, ఈ eighth class, ninth class, tenth standard అబ్బాయిలు సిగరెట్ తాగుతున్నారు. పోరలు స్కూల్ అనేవి బహిరంగంగా సిగరెట్ తాగుతున్నారు. ఎలక్ట్రానిక్ సిగరెట్లు పట్టుకొచ్చుకొని అక్కడ లోపల వాళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారు. ఆ విషయం ఎవరికన్నా టీచర్లకు ప్రిన్సిపాల్కు చెప్తామంటే పిల్లల్ని కొడతామని బెదిరిస్తున్నారు. అంటే వాళ్ళలో ఏమైపోయింది, ఒక చెడు వ్యసనం అని అలవాటు అయింది. అది అలవాటు కావద్దంటే చాలా స్ట్రిక్ట్గా డిసిప్లినరీగా ఉండాలి. అటువంటివి ఆ స్కూల్ ప్రిమిసెస్లో జరుగుతున్నాయంటే ఇక ప్రభుత్వ విద్యార్థి, ప్రభుత్వ ఉపాధ్యాయులు కానీ లేకుంటే ప్రభుత్వం ఏ రకంగా వివరిస్తుందో అర్థమవుతున్నది కదా ఇక. సో అటువంటి మార్చుకుంటే ఏ స్థాయి వరకు వెళ్ళగలుగుతాం. మీరు చేస్తున్న పని చాలా గొప్పది, హ్యాట్సాప్ చెప్తున్నాం. కానీ అది ప్రాథమిక దశ నుంచి విద్యార్థుల్లో కనుక మనం ఆ ఇంప్లిమెంట్ చేయగలిగితే, ఉదాహరణ తీసుకుందాం, శ్రీధర్ బాబు గారే ఉన్నారు, IT శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన IT శాఖ మంత్రిగా ఏఐ గురించో IT companies కోసం చాలా తీవ్రంగా కృషి చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ మీ నియోజకవర్గంలో ఏడు మండలాలు ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఏ రోజునో ప్రభుత్వ స్కూల్కి పోయి ఆ ప్రభుత్వ స్కూల్లో పనితీరు ఎట్లుందో పర్యవేక్షించిర్రా? కనీసం అటు దిక్కుపోయిర్రా? మారుమూల ప్రాంతాలు ఉన్నాయి మంతెనిలా, మంతెనలో మారుమూల ప్రాంతాలు ఉన్నాయి. పలిమెల, పంకెన, కాటారము, తర్వాత ఇవన్నీ చాలా మారుమూల ప్రాంతాలు. అవన్నీ కూడా ఆ ప్రాంతాల స్కూల్ ఎట్లా ఉన్నది, ఆ స్కూల్ వ్యవస్థ ఎట్లా ఉన్నది, టీచర్లు వస్తున్నారా, ఆ స్కూల్ పిల్లలకు అన్నీ అందుబాటులో ఉన్నాయా? ఎందుకంటే ఏఐ దాకా పోవాలంటే గ్రౌండే మంచిగా లేకపోయినా ఏఐ దాకా ఎట్లా పోతాం? ఏఐ అనేది మన భూములు జాగాలు ఇచ్చి ఎవరో చేసుకొని పోవడానికి కాదు, మన వాళ్ళలో ఉండాలనేది మనం శ్రమించాలి. ఎందుకనంటే దీన్ని చెప్పుకొని ఏదో పెద్ద సాధించమని డప్పు కొట్టుకుంటే సరిపోదు, మన వాళ్ళను కూడా మనం అందులోకి ఎంకరేజ్ చేయాలని రకంగా ఒక ఉద్దేశంగా ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేస్తున్నాం. ఇక చెరువులు కాల్వలు పునరుద్ధరణ పనులకు షార్ట్ టెండర్లు, తర్వాత ప్రమాదంతో ప్రయాణం చాలా ఘోరం ఇది. రైల్వే ట్రాక్ మీద వాళ్ళు బైక్ల మీద పోతున్నారు, వాళ్ళకి వేరే రూట్ లేదట్టుగా. ఒకవేళ వర్షం పడితే కథ అటు వాళ్ళంటే ఇటు వాళ్ళు ఇటు బ్లాక్. దానికి ఆల్టర్నేట్గా వాళ్ళు ఏం చేసారు, ట్రాక్ మీదనే ఒక ప్లేట్ వేసుకొని దాని మీద బైక్స్ డ్రైవింగ్ చేసుకుంటూ పోతున్నారు.
మహిళలు కూలీనాలు చేసుకోవడానికి, కైకిలు పోవడానికి వాళ్ళు కూడా వాటి మీద నుంచే ఆ ట్రాక్ మీద నడుచుకుంటూ పోతున్నారు. దబ్బున ట్రైన్ వస్తుంది, పరిస్థితి ఏంది? ఇక స్థానిక కోటా ప్రవేశాలకు అర్హులే తెలంగాణలో శాశ్వత నివాసితులు. స్థానికత నిర్ధారణకు ఎలాంటి మార్గదర్శకాలు లేవు. వాటిని రూపొందించేందుకు ప్రభుత్వానికి అవకాశం ఇస్తున్నాం. ఆ నిబంధనల ఆధారంగానే విద్యార్థులకు సీట్ల కేటాయింపు. వైద్య కళాశాల ప్రవేశాల్లో స్థానికత వివాదంపై హైకోర్టు తీర్పు. ఇక వచ్చే డిఎస్సిలో ఆరు వేల ఉపాధ్యాయ పోస్టులు. ఇక భద్రాద్రి జిల్లాలో ఎన్కౌంటర్, ఆరుగురు మావోయిస్టుల కన్నుమూత, మృతుల్లో మణుగూరు ఎల్జీఎస్ కార్యదర్శి లచ్చన్న, ఆయన భార్య. ఇక పక్కనే అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలు ఇకపై ఉచిత విద్యుత్తు. ఇక వరద బాధితులకు ఆపన్న హస్తం, ఎస్బీఐ ఐదు కోట్లు, అరబిందో ఐదు కోట్లు, ఐఐజీ ఏఐజీ ఆసుపత్రి ఎన్సీసీ కోటి చొప్పున విరాళం. మున్నేరు వరద బాధితులకు ఎంపీ పార్థసారథి రెడ్డి విరాళం కోటి రూపాయలట. పార్థసారథి ఎవరు తెలుసు? ఆయనే. ఎవరాయన? ఎంపీలలోనే అత్యధికంగా బీదవాడు, నెంబర్ వన్ బీదవాడు ఆయన, నెంబర్ వన్ బీదవాడు. మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఎంపీలల్లో నెంబర్ వన్ బీదవాడు ఆయన. అంతకుమించి బీదవాళ్ళు లేరటిగా. హెటిరో డ్రగ్స్ అప్పట్లో చూసిరా కరోనా టైంలో బీరువారు ఇత్తనే కోట్ కట్టల కట్టల డబ్బులు బయటపడ్డాయి. ఆ పాపమైనదే, పాపమైనది. ఇక రైతు బీమాకు యాప్ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. రైతు బీమాకి స్పెషల్ యాప్ రూపొందించిరట. రైతు బంధు ఇక వేనట్టే, అటకెక్కినట్టే ఇక అది. ఇక వెంటిలేటర్పై ఏచూరి, ఢిల్లీ ఎయిమ్స్లో చికిత్స. హైదరాబాద్ సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి ఆరోగ్యం విషమంగా ఉంది. న్యూ న్యూమోనియాతో బాధపడుతున్న ఆయన ఆగస్టు పంతొమ్మిదిన ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చేరారు. ప్రస్తుతం ఏచూరి ఆరోగ్యం కాస్త ఆందోళనకరంగా ఉందని వెంటిలేటర్పై చికిత్స చేస్తున్నామని ఎయిమ్స్ వర్గాలు తెలిపాయి. ఇకపోతే ప్రభుత్వ విద్యా సంస్థలకు ఉచిత విద్యుత్తు. ఇక పక్కనే శాశ్వత నివాసితులు స్థానిక కోటకు అర్హులే. ఇక దక్షిణ ట్రిపుల్ ఆర్ భూముల విలువ డబుల్, ఉమ్మడి మెదక్లో సేకరించి భూముల విలువ పెంపు. ఇక ఏఐ విప్లవానికి హైదరాబాద్ రెడీ, కృత్రిమ మేధ కేంద్రంగా ఫ్యూచర్ సిటీ రంగంలో బలమైన పునాది వేస్తాం. ఇక ఏఐతో ఆయురార్థం పెంపు, పదేళ్ల సాధ్యమే, పదేళ్లలో సాధ్యమే, ఒక ఏడాది పెరిగిన వేల కోట్ల సంపాదన సృష్టి. ఇక మల్లన్నసాగర్ భూకంప జోన్లో అధ్యయనం లేకుండా నిర్మించారన్న కాగట, సుమోటోగా విచారణ చేపట్టిన ఎన్జీటీ పదకొండున చెన్నై బెంచ్లో తదుపరి విచారణ. ఇక ఆదిమూలం వేధించారు, ఆయన టీడీపీ ఎమ్మెల్యే సత్యవేడు, తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ ఎమ్మెల్యే ఆయన. ఇంత దరిద్రమా, ఇంత ఇంత దిగజారుతనం ఉంటుందా, ఇంత ఇటువంటి ఇటువంటి దొంగలనా మనం ప్రజాప్రతినిధి ఎన్నుకునేది? వేధించి బహిరంగంగా వీడియోలు బయటకు వచ్చినట్టు అర్థం చేసుకోరు ఇక ఎమ్మెల్యే ఎంతటి గనుడు అనేది. డైరెక్ట్ వీడియోలు బయట రిలీజ్ చేసింది ఆ మహిళ. ఆమె ఎవరో కాదు, మళ్ళీ అదే పార్టీకి సంబంధించిన ఒక మహిళా నాయకురాలట.
కోలుకుంటున్న ఖమ్మం, నివాసాలకు చేరుతున్న బాధితులు, వరద నష్టంపై ఇంటింటి సర్వే, ఇంటికే నిత్యావసరాలు, బ్యాంకు ఖాతాల సేకరణ, నేడు పదివేల రూపాయల సాయం. ఇక ఇంటికని వద్ద రెండో ట్రాక్ సిద్ధం, సికింద్రాబాద్ బెజవాడ రూట్లో నెమ్మదిగా నడుస్తున్న రైళ్లు. వరద బాధితులకు అండగా నిలవండి, బీమా కంపెనీలకు కోరిన కేంద్ర ఆర్థిక శాఖ. ఇక సర్వే పూర్తి కాగానే పరిహారం పంపిణీ, ఇల్లు కోల్పోయిన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, మున్నేరు బాధితులను ఆదుకుంటామన్న మంత్రి తుమ్మల. ఇక పక్కనే మళ్లీ పేలిన తూట, భద్రాద్రి జిల్లా బోనాలగుంట అడవిలో భారీ ఎన్కౌంటర్, ఆరుగురు మావోయిస్టుల మృతి. ఇక గురు పూజోత్సవానికి హాజరయ్యే తీరిక లేదా, సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్న. ఖమ్మం వరద బాధితులకు మూడు లారీల్లో నిత్యావసరాలు పంపిన బీఆర్ఎస్ నేత. ఇక ఆర్థిక సమస్యలపై ఐదు విపక్ష రాష్ట్రాల సదస్సు. ఇక నిర్లక్ష్యంతో నష్టం జరిగితే సీఈలదే బాధ్యత. మరోవైపు నందిగం సురేష్ అరెస్ట్ అంటూ ఏపీకి సంబంధించిన వార్తలు రెండు హైలైట్గా ఉన్నాయి. ఇది ఏబీఎన్లో ఉన్న హెడ్లైన్స్. ఇక వెలుగు విషయానికి వస్తే వెలుగులో హెడ్లైన్స్ చూస్తే కనుక కొత్తగూడెం జిల్లాలో భారీ ఎన్కౌంటర్, ఆరుగురు మావోయిస్టుల మృతి. ఇక ఆరు వేలకు పైగా పోస్టులతో మరో డిఎస్సి, వారంలో ప్రస్తుతం డిఎస్సి ఫలితాలంటున్న డిప్యూటీ సి సీఎం భట్టి విక్రమార్క. ఇక హైదరాబాద్ ఏఐ స్మార్ట్ సిటీ నా స్కామ్తో కలిసి ముందుకు వెళ్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. ఇంతది నా స్కామ్ అంటే నా స్కామ్ కాదు, అది నా స్కామ్. నా స్కామ్తో కలిసి ఈ స్కామ్ అనుకున్నా, స్కామ్ కాదు అది. నా స్కామ్తో కలిసి ముందుకు వెళ్తాము. నా స్కామ్ అంటే మరి నేను స్కామ్ చేసిన పరీక్ష నేను. ఇక ఏఐ రంగంలో అందరి భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాం. ఇక పక్కనే వ్యవసాయం చేసే ఏఐ బండి, ఇది రైలుకు రైతులకు పనికొచ్చే ఏఐ బండి. ఐదు వందల లీటర్ల క్యాన్ను మోస్తూ పొలమంతా తిరుగుతూ పురుగుల మందు స్ప్రే చేస్తుంది. ఇక ఆసనం తప్పుగా వేస్తే ఊకోదు, ఆసనం తప్పుగా వేస్తే ఊకోదట. ఇది యోగా ఇది యోగిపై అనే సంస్థ తయారు చేసిన ఏఐ యోగా మ్యాట్. ఆహా, యోగా మ్యాట్ కూడా ఉందట ఏఐలా. ఇక చెరువుల కబ్జా లెక్కలు తీస్తుంది. చెరువుల్లో కబ్జాలను పక్కాగా లెక్కగట్టేందుకు గరుడ లైటిక్స్ అనే సంస్థ ఓ ఏఐ టూల్ను రూపొందించింది. జియో స్పేషియల్ డేటా ఆధారంగా ఈ టూల్ పనిచేస్తుంది. క్షణాల్లో చెరువులను విస్తీర్ణం, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ నిర్ధారిస్తుంది. ఇక హైడ్రాకు ఇంకో అస్త్రం దొరికింది. ఇక చెరువుల రిపేర్లు చేపట్టండి, వెంటనే టెండర్లు పిలవండి, వరద నష్టంపై రిపోర్ట్ ఇవ్వండి అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక ఇద్దరు కొడుకుల డెడ్ బాడీలను పదిహేను కిలోమీటర్లు మోసుకెళ్లారు. అంబులెన్స్ లేక బురదలు నడుస్తూ ఇంటికి చేరిన దంపతులు. మహారాష్ట్రలో హృదయ విదారక ఘటన. అబ్బా.
ఇండియాలో సింగపూర్ సృష్టిస్తాం. మొకైనా మా దగ్గర గిట్నే అన్నాడు. ట్యాంక్ బండ్ని పెద్ద పెద్ద ఆకాశ హార్మియాలు క్రియేట్ చేస్తా, వరంగల్ని డల్హౌస్ చేస్తా, లేదు ఓల్డ్ సిటీని డల్హౌస్ చేస్తా, వరంగల్ లండన్ చేస్తా, కరీంనగర్ లండన్ చేస్తా అన్నాడు. ఆఖరికి వస్తే కరీంనగర్లో పడవలేసుకొని తిరిగే పరిస్థితి వచ్చింది, వరంగల్లో పడవలేసుకొని తిరిగే పరిస్థితి వచ్చింది, హైదరాబాద్లో కూడా పడవలు తిరిగి పడవలేసుకొని తిరిగే పరిస్థితి వచ్చింది. డల్హౌజులు పోయినాయి, సింగపూర్లు పోయినాయి, పెద్ద పెద్ద ఆకాశ హార్మియాలు పోయినాయి, లండన్లు పోయినాయి. ఇప్పుడు మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏమంటే ఇండియాలో కూడా సింగపూర్ను సృష్టిస్తారట, మణిపూర్ లెక్కన. ఇక ఏడు వేల ఇండ్లు కూలినాయి, వరదలపై ప్రభుత్వానికి కలెక్టర్ల రిపోర్టు. బాధితులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని సర్కార్ నిర్ణయం, స్కీమ్ మొదటి విడతలోనే పంపిణీ. ఇక ఆర్టీసీ బస్సులో ఆన్లైన్ పేమెంట్స్ త్వరలో పల్లె వెలుగు సహా అన్నింటిలోనూ అమలు. ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా రెండు డిపోల్లో ఐఎఫ్సి, ఏఎఫ్సి సిస్టమ్, ఇక పదమూడు వేల ఐటమ్స్ మెషిన్లకు ఆర్డర్. ఇకపై బస్ పాస్ల స్థానంలో డిజిటల్ కార్డులు. బాగానే ఉంటుంది. ఇక ఆర్మీలోకి యాభై శాతం అగ్నివీరులు, నాలుగేండ్ల సర్వీస్ కంప్లైంట్ చేసుకున్న వారికి ఛాన్స్. గతంలో ఈ కోటా ఇరవై ఐదు శాతం మాత్రమే. వేతనాల్లోకి మార్పులు చేయాలని కేంద్రం ఆలోచన. అగ్నివీరులు కాంప్ అదేంటిది నాలుగేళ్ల సర్వీస్ పూర్తి చేస్తున్నారట, తర్వాత వెంటనే వారు పూర్తి స్థాయిలో ఆర్మీలోకి వెళ్తున్నారట. ఇక వచ్చే నెల పదిహేడున హాజరు కండి. కేసీఆర్కి భూపాలపల్లి జిల్లా కోర్టు మరోసారి సమన్లు. సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్కు కూడా. ఎంబీబీఎస్ అడ్మిషన్లకు లైన్ క్లియర్. జీవో నెంబర్ ముప్పై మూడు కొట్టేస్తూ తెలంగాణ స్టూడెంట్లకే నష్టం అంటున్న హైకోర్టు. చివరిగా నమస్తే తెలంగాణ విషయానికి వస్తే, ఆమరణ దీక్షలకు దిగుతాం, గురుకుల పార్ట్ టైం గెస్ట్ ఫ్యాకల్టీల స్పష్టీకరణ. రెండో రోజు సొసైటీ కార్యాలయం వేసే ధర్నా, సమాధానం ఇవ్వకుండానే వెళ్లిపోయిన సెక్రటరీ. టీచర్స్ డే రోజున టీచర్ల కోసం విద్యార్థులు రోడ్డెక్కారు. హైదరాబాద్ శేరిలింగంపల్లిలోని గౌలిదొడ్డి గురుకుల కాలేజ్ విద్యార్థులు గురువారం ఆందోళనకు దిగారు. ఇరవై రెండు వందల యాభై మంది తాత్కాలిక అధ్యాపకులు తొలగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం వివాదాస్పదమవుతున్న వేళ లెక్చరర్లకు మద్దతుగా విద్యార్థులు తరగతులు బహిష్కరించి ఏ ఏ నోటిఫికేషన్లు మీరు ఇస్తే ఈరోజు బీఆర్ఎస్ పార్టీయే నోటిఫికేషన్లు ఇచ్చి ఈ కాంట్రాక్ట్ లెక్చరర్స్ని వారే ఎగ్జామ్ రాస్తే వాళ్ళకు కొంత శాతం కల్పించి వాళ్ళకు కొంత కోటా కల్పించి ఈరోజు మీకు కనుక వాళ్ళకి కనుక ఉద్యోగాలు ఇస్తే ఈ విద్యార్థులు రోడ్లు ఎక్కేటోళ్ళు కాదు. విషయం తెలుసా మీకు? ఒక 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 చెట్టు, ఒక తప్పుడు చెట్టు, ఒక ఒక తుమ్మ చెట్టు కానీ పొలాల్లో ఏమైనా అయిందని అంటే చిన్న చిన్నగా ఉన్నప్పుడు కొట్టేస్తారు, పీకి పారేస్తారు. లేదు అది పెద్ద వృక్షమైన తర్వాత ఏమైతుంది, ఆగమైపోతాం కదా. ఇప్పుడు కూడా ఈ కాంట్రాక్ట్ లెక్చర్స్ అనే పద్ధతిని తీసుకురావచ్చిందే. కాంట్రాక్టర్లు ఉంటారా? ఎక్కడైనా కాంట్రాక్టర్లు ఉంటారా? కాంట్రాక్టర్ సిస్టమ్ ఉంటుందా? అవుట్సోర్సింగ్ పద్ధతి ఉంటుందా అని చెప్పి కేసీఆర్ పెద్దగా మాట్లాడింది కదా, అవుట్సోర్సింగ్ పద్ధతి ఉంటుందా?
అందరిని పర్మనెంట్ చేసుకుందాం, అవుట్సోర్సింగ్ అద్దెగా అన్నాడు కదా. మరి గెస్ట్ లెక్చర్లు ఎందుకు వాళ్ళని గెస్ట్ లెక్చర్లో లేకపోతే కాంట్రాక్ట్ పద్ధతిలో అక్కడ పనిచేసేవారు టీచర్ ఎందుకు పర్మనెంట్ చేయలేకపోయిండు? లేదా గత పదేళ్ళు మీరే అధికారంలో ఉన్నారు కదా, పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రభుత్వాన్నో లేకుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని సమరించే పని లేదు, అవసరమైతే వాళ్ళని కూడా మూత మోగిస్తాం. కానీ ఒకసారి మీ గురించి ఆలోచన చేస్తే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఈ టీచర్లు ఎందుకు ఫుల్ టైమ్గా రిక్రూట్ చేసుకోలేకపోయింది, వీళ్ళకి ఎందుకు పర్మనెంట్ చేయలేకపోయింది? అప్పుడే కనుక మీరు చేసిండు ఇప్పుడు సమస్య వచ్చేది కాదు కదా. ఈరోజు విద్యార్థులు రోడ్డు ఎక్కుతున్నారన్న ఆ గెస్ట్ లెక్చర్ ఫ్యాకల్టీకి సంబంధించి వాళ్ళు రోడ్డు ఎక్కిరన్న కారణం ఎవరంటే, దీనికి కారణం ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే అంట నేను. ఈ తొమ్మిది నెలల వీరు కూడా కొంత కొంత అశ్రద్ధ వహించారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అశ్రద్ధ వహించింది కాదనలేము. కానీ మీరు వీళ్ళని ఎందుకు పర్మనెంట్ చేయలేకపోయారు, లేకపోతే వీళ్ళకి ఎందుకు రిక్రూట్మెంట్ చేయలేకపోయారు? ఎన్నిసార్లు గురుకుల టీచర్ రిక్రూట్మెంట్ చేశారు మీ ప్రభుత్వంలో? మీరు ఎన్నిసార్లు రిక్రూట్మెంట్, ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి, ఎన్నిసార్లు రిక్రూట్మెంట్ జరిగింది? ఈరోజు వీళ్ళందరూ తొలగించగానే రోడ్డు ఎక్కిరాడు. ఎస్, పాపం మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితికి వచ్చింది. ఈ ప్రభుత్వం కొంత వాళ్ళ మీద శ్రద్ధ వహిస్తలేదు, ప్రభుత్వానికి కొంత చిత్తశుద్ధి లేదు. పాపం విద్యాశాఖ అంటే విద్యాశాఖ మంత్రి లేడు, అగా రేవంత్ రెడ్డికి మించి చదవచ్చిన ఎవరు లేరు కావచ్చు మంత్రివర్గంలో, వాళ్ళకి ఎవరికి విద్యాశాఖ కేటాయించలేదు. రేవంత్ రెడ్డికి విద్యా వ్యవస్థ అంటే చిన్నచూపు ఉన్నది, విద్యా వ్యవస్థ అంటే చిత్తశుద్ధి లేదు, విద్యా వ్యవస్థ నీరు గారిపోని విద్యార్థులు చదువుకుంటే మాకేమొస్తుంది ఆ రకంగా రేవంత్ రెడ్డి ఆలోచిస్తున్నాడు కావచ్చు బహుశా. ఆయన తప్పున్నది. మరి మీరేం చేసినట్టు? మీరేమైనా శుద్ధపూసలా? మీరేమైనా శుద్ధపూసలా? నోటిఫికేషన్ ఇస్తే ఈరోజు ఈ పరిస్థితి ఉండేనా? వాళ్ళకి పర్మనెంట్ చేసిన ఈ పరిస్థితి ఉండేనా? అంతెందుకు మీరు ఒకసారి కేసీఆర్కి సంబంధించి గతంలో మాటలు వింటే అవుట్సోర్సింగ్ పద్ధతి ఒకటి ఉంటుందా? అవుట్సోర్సింగ్ ఉంటుందా అంటే చేస్తోడు ఓ పని చేస్తావు ఎక్కువ జీతం తక్కువ జీతం ఉంటుందా? ఒకే పని చేస్తోనికి అవుట్సోర్సింగ్ పద్ధతి ఎక్కడిదా? అవుట్సోర్సింగ్ ఉండదు, ఇక మొత్తం క్లోజ్ చేస్తాం, అవుట్సోర్సింగ్ మొత్తం బంద్ చేసి అందరిని పర్మనెంట్ చేస్తామని చెప్పి కేసీఆర్ చెప్పుకొచ్చిండు. మరి ఎందుకు నా విద్యా వ్యవస్థలా ఈ అవుట్సోర్సింగ్ జాబ్లు ఏంది, గెస్ట్ ఫ్యాకల్టీ ఇవన్నీ ఏంది? వాళ్ళని పర్మనెంట్ చేయడమా, వాళ్ళకి నోటిఫికేషన్ జారీ చేసి వాళ్ళ ఉద్యోగాలు ఇవ్వడమా? ఇవేం చేయకుండా మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చి ఈరోజు ధర్నా చేయంగానే ఈ ప్రభుత్వం ఏదో తప్పు చేయంగానే ఎస్ మాకేం సంబంధం లేదు మొత్తం వాళ్ళే అన్నట్టుగా వాళ్ళ మీద దోచే ప్రయత్నం చేస్తే మరి నిజ నిజాలు ఎవరు బయట చెప్పాలి? ఇక ఏంది ఇది? పోలీస్ పహారాలో జైనూర్ వెయ్యి మందితో పటిష్ట బందోబస్తు, నలభై ఎనిమిది గంటల పాటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధింపు, మరో నాలుగు ఏజెన్సీ మండలాల్లోనూ అమలు, జిల్లాలో ముప్పై యాక్ట్, ఇక ఇంటర్నెట్ బంద్. కొమరం ఆసిఫాబాద్ జిల్లాలో జైనూర్లో పెద్ద ఎత్తున రాదాన్ని జరుగుతుంది. ఒక మహిళ అన్నకు రాఖీ కట్టి రిటర్న్లో వస్తుంటే ఆటో డ్రైవర్ తన మీద అఘాయిత్యానికి పాల్పడ్డట. ఆ ఘటన ఒక్కసారిగా ఆదివాసీ సంఘాల్లో, ఆదివాసీ నగరాల్లో, ఆదివాసీ సంబంధించిన జనాల్లో కూడా ఒక్కసారిగా పెద్ద ఎత్తున ఆందోళన కలిగించి అందరూ రోడ్డు ఎక్కి ధర్నాలు చేపడుతున్నారు. పెద్ద ఎత్తున అక్కడ ఆందోళన కలిగిస్తోంది. జైనూర్ మొత్తం కూడా అట్టుడికిపోతుంది.
ఇక ముప్పై మూడు శాతం పంట దెబ్బతింటేనే నష్టపరిహారం, సర్కారు విధి విధానాలు జారీ, పన్నెండులోగా వివరాలు ఇవ్వాలని ఏఈఓలకు ఆదేశం, పంటల బీమాపై సర్కారు డోకా. ఇక పక్కనే సర్కార్ వెనకడుగు, కొనతం విడుదల, డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ అదుపులోకి తీసుకున్న పోలీసులు, ఉదయం ఇంటి నుంచి సీసీఎస్కు తరలింపు, ఎనిమిది గంటల పాటు విచారణ, తెలంగాణ వాదుల నుంచి వ్యతిరేకత, తరలివచ్చిన బీఆర్ఎస్ నాయకులు ఏ ఆధారాలతో పట్టుకెళ్లారంటూ నిలదీత, సమాధానం చెప్పని పోలీసులు, అక్రమ కేసులు దిలీప్ను అరెస్ట్ చేశారంటూ ప్రచారం. ఇక రోజంతా హైడ్రామా, వ్యతిరేకతతో దిగొచ్చిన సర్కార్ చివరికి ఫార్టీ వన్ సిఆర్పీసీ నోటీసులు ఇచ్చి విడుదల చేసిందట. ఇక నలభై రెండు శాతం కోటా ఉత్తమాటే. తర్వాత నిఘా నీడలో మంత్రులు, నేతల అధికారుల కదలికపైన కన్ను. ఇక్కడ వీళ్ళు ఏమంటారు, మంత్రుల మీద నిఘా ఉన్నదని వీళ్ళు అనుకొస్తారు. కౌశిక్ రెడ్డి ఏం చెప్తాడు, మా ఫోన్లు ట్యాప్ అయితే నేను చెప్తాడు, మా మీద నిఘా పెడతారు, మా ఫోన్లు ట్యాప్ చేసిన ఆయనే చెప్తాడు. మీకు మీకే క్లారిటీ లేదు ఫస్ట్. ఇక స్థానికతను తేల్చండి అంటే ఒక వార్త. తర్వాత ఆరుగురు మావోయిస్టుల ఎన్కౌంటర్. ఇక అలీ చెరువు విలవిల నిక్షేపమైన నీటి వనరును చెరప చెరపట్టిన రియల్ ఎస్టేట్ సంస్థ ఎఫ్టీఎల్తో పాటు బఫర్లోని యథేచ్ఛగా విల్లాల నిర్మాణం, ఇష్టానుసారంగా క్లబ్ హౌజులు, స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు. గతంలో ఇక్కడే బీహార్ ఎమ్మెల్యేలతో క్యాంప్ పెట్టిన కాంగ్రెస్. ఆ సందర్భంగా సీఎం రేవంత్ రాకతో సర్కార్ నిధులతో రోడ్డు నోటీసులు అంటూ కాలయాపన చేస్తున్న నీటిపారుదల శాఖ హైడ్రా పరిధికి రాకుండా లేఖ రాసామంటూ చేతులెత్తేసే యత్నం. ఇంకా పక్కనే కౌన్ బనేగా సీఎం, కర్ణాటకలో కాంగ్రెస్ తీవ్రమవుతున్న కుర్చీలాట, పదవి కోసం డీకే శివకుమార్ తీవ్ర ప్రయత్నాలు. మన దగ్గర చక్కగా లేదు కానీ కర్ణాటకకు పోయారు అప్పుడు వీళ్ళు ముచ్చట్లకు. ఒకసారి ట్విట్టర్ విషయానికి వస్తే కనుక ఏ స్థాయిలో వీళ్ళ గొడవ ఉన్నదో చూపిస్తాం మీకు, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు, ఎటువంటి పద్ధతి ఉన్నది, ఎటువంటి ధోరణి ఉన్నది అనేది.